మీ పాప కూడా ఉందా? ఏది, బ్లూవా? ఎంత చదువుతుంది? ఎంత చదువుతుంది?
8th sir.
ఆ? చాలు, ఇదే కరెక్ట్‌గా కనబడుతుంది. ఎక్కువ మంది అయినా కంగారులాగా ఉంటుంది. రేపు మార్చేసాడు.
కరెక్ట్‌గా వాళ్ళు కొట్టండి. ఆడే వాళ్ళకి కూడా ఒక రిధమ్ అంటూ ఉండాలి.
వాళ్ళకి సరిగా కొట్టడం వస్తే వాళ్ళు కొడతారు మరి.
మేడం గారు. లేదు, అయిపోయింది,
ఒకసారి వినండమ్మా. సాధారణంగా ఏంటంటే వేషం ఎక్కడ ఏ ప్రదేశంలోనైనా, ఎవరికి అవసరమైనా, ఏ సమయంలోనైనా వాళ్ళని ఆదుకొని వాళ్ళకి సహకారం అందిస్తున్నటువంటి కలిగొట్ల స్నిగ్ధ శ్రీదేవి ఫౌండేషన్ చైర్మన్ శ్రీరామ్ గారిని సవినయంగా వేదికపై రావాల్సిందిగా.
ఇతోధికంగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. మరి కేఎస్ఎన్ మూర్తి గారికి సవినయంగా అందరూ ఆహ్వానిద్దాం. మూర్తి గారికి పుష్పగుచ్చం అందించవలసిందిగా సోదరుని కోరుతున్నాము. మరి మీరు పుష్పగుచ్చం అందించండి.
జోరు కొరమ్మా, జోరు కొర.
శ్రీనివాస్ ఫోటో తీయమంటుంటా. నలుగురు అన్నదమ్ములు, వీళ్ళు నలుగురు కూడా రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు లాంటి వాళ్ళు. ఒకరికొకరు సహాయ సహకారాలు అందిస్తూ వాళ్ళ కుటుంబాన్ని, ఈ సంఘ సమాజాన్ని కూడా ముందుకు నడిపిస్తున్నారు. చాలా మహోన్నత. అదేవిధంగా శ్రీనివాస్ గారిని వేదికపై ఇచ్చేస్తుంది. వాళ్ళ పద్మజ మేడం గారు, అనురాధ మేడం గారు. ఈ కార్యక్రమానికి వెన్నుదన్నుగా ఉంటూ ఈ మారుమూల ప్రాంతంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి మన యూటీఎఫ్ కార్యదర్శి వి శ్రావణ్ కుమార్ గారు, యూటీఎఫ్ సహాధ్యక్షులు చిట్టిబాబు గారు, మాకు చాలా సుపరిచిత వ్యక్తులు.
వెళ్ళండి, వెళ్ళండి.
గత 5
లెక్క గెసెడదాం.
అదేవిధంగా గౌరవ మండల అధ్యక్షులు, యూటీఎఫ్ అధ్యక్షులు బాలకృష్ణ.
గ్రామ పెద్దలకి, అలాగే టి చిట్టిబాబు మాస్టారు, యూటీఎఫ్ టీచర్ అధ్యక్షులు, అండ్ వి మహేశ్వరరావు గారు, అల్లూరి జిల్లా యూటీఎఫ్ అధ్యక్షులు, కన్నీ గారు, యూటీఎఫ్ కార్యదర్శి గారు, బాలకృష్ణ గారు, డుబ్బరిగంట మండల యూటీఎఫ్ ప్రెసిడెంట్ గారు, జి దుక్కు గారు, ఆఫీస్ కార్యదర్శి, మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి కలిగొట్ల స్నిగ్ధ శ్రీదేవి ఫౌండేషన్ సభ్యులకి మరియు మా కుటుంబ సభ్యులకి మరియు టీచర్స్కి పేరు పేరున ఇక్కడ అటెండ్ అయిన ఆశా వర్కర్స్ అండ్ మేము ప్రతి సంవత్సరం కలిగొట్ల స్నిగ్ధ శ్రీదేవి ఫౌండేషన్ ఆధ్వర్యంలో భీమునిపట్నం, విశాఖపట్నం జిల్లా భీమునిపట్నం గ్రామం మాది. అక్కడ నుంచి ఇక్కడికి ఇంచుమించు సుమారు 150 కిలోమీటర్ల దూరం మార్నింగ్ ప్రయాణం చేసి ఇక్కడికి వచ్చాం. మీకు ఏదో చెయ్యాలని ఒక ఉద్దేశంతో మేము ఈ టీచర్స్ కోఆపరేషన్స్తోనే చిట్టిబాబు మాస్టారు అండ్ బాలకృష్ణ గారు అండ్ పైరాజ్ మాస్టారు అండ్ రాంబాబు మాస్టారు, వి శ్రీనివాసరావు మాస్టారు, పేరు పేరున ఇతర ఉపాధ్యాయులకి పేరు పేరున యూటీఎఫ్ సంఘానికి నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం కలిగొట్ల స్నిగ్ధ శ్రీదేవి ఫౌండేషన్ ఆధ్వర్యంలో మేము ఈ ట్రైబల్ ఏరియాలోని రిమోట్ విలేజెస్, PTG villages అంటారు మీ అందరికీ, అంటే అన్డెవలప్డ్ విలేజెస్, మారుమూల పేద ప్రజలకి ఏదో చెయ్యాలని ఒక ఉద్దేశంతో మేము ఇక్కడికి రావడం జరిగింది. అలాగే ఇక్కడ మీ తాలూకా పరిస్థితి, మేము ఏ పార్టీకి సంబంధించిన వారం కాదు. మేము ఒక నిస్వార్థంగా ఎటువంటి లాభాపేక్ష లేకుండా, ఎటువంటి రాజకీయ సంబంధం లేకుండా మేము ఈ ఆర్గనైజేషన్ నడుపుతున్నాం. మీకు పేదలకి ఏదో చెయ్యాలనే ఉద్దేశంతో అక్కడ మేము కొన్ని చుట్టుపక్కల గ్రామాలకి, మా భీమిలి పరిసర ప్రాంతాలకి, వైజాగ్, విజయనగరం చేయడం జరుగుతుంది. మేము ఈరోజు ఈ చీరలు, దుప్పట్లు మరియు టవల్స్ అండ్ స్టీల్ సామాన్లు, చిన్నపిల్లలకి బిస్కెట్స్ తెచ్చాం. మీరు ఇది ఉపయోగించుకొని మంచిగా యూజ్ చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. ముఖ్యంగా మేము ఇక్కడ రావడానికి ఏంటంటే, ఇదేదో ఇచ్చాం, మేము పంచాం, వెళ్ళిపోతాం. కానీ ఇక్కడ మేము ఒక మోటివేషనల్ ఒక దీనిగా మేము మీకు చెప్పాలని ఉద్దేశం అంటే, టీచర్స్ ఉన్నారు, వాళ్ళు చెప్తుంటారు ప్రతిరోజు వాళ్ళు. బట్ మా ఉద్దేశం ఏంటంటే, మీ దాంట్లోని చాలామంది గిరిజన ప్రజలు కాబట్టి మీకు ఎన్నో ఒక ఉన్నతమైన విద్య, అంటే చదువుకుంటే మీకు ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, మీకు రిజర్వేషన్స్ అందరికన్నా మీకు ఎక్కువ ఉంటాయి. కాబట్టి మీరు అది ఒక ప్రాపర్గా
ఈ సేవకు అంకితమై ఉన్నారని సార్ తెలియజేశారు. అంటే మీరు చక్కగా మీ పిల్లలు బాగా చదివించండి, మీ కుటుంబం బాగా అభివృద్ధి చేసుకోండి. తర్వాత కేఎస్ఎన్ మూర్తి గారిని తమ విలువైన సందేశాన్ని చెప్పవలసిందిగా
స్టేజ్ మీద అలంకరించిన పెద్దలకి, చిన్నలకి, ముందున్న అందరికీ నా యొక్క ఆశీస్సులు. నేను అనుకుంటున్నాను అందరూ నాకంటే చిన్నోళ్ళే అని.
ఇందులో మిమ్మల్ని చూస్తుంటే ఇక్కడ అందరూ యంగ్స్టర్సే, యంగ్ పీపుల్. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో కొన్ని వేల మందికి పోలీస్ రిక్రూట్మెంట్ అవుతుంది. మీరు ఎంతమంది చేసుకోగలిగారు? అక్కడ పెద్ద చదువుకోవాల్సిన లేదు, 10th class చదివితే చాలు.
అప్పారావు, నెక్స్ట్ చిన్నారావు, చిన్నారావు గౌరవ, చిన్నారావు.
ఇచ్చేయండి, ఇచ్చేయండి, వచ్చింది.
ఉండండి.
బాలేశ్వరరావు.
వెళ్ళి తీసుకో.
బాలేశ్వరరావు, సుబ్బారావు.